బుధవారం సూర్యాపేట మార్కెట్ కమిటీ చైర్మన్ గా చైర్మన్ కొప్పుల వేణారెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
బుధవారం సూర్యాపేట మార్కెట్ కమిటీ చైర్మన్ గా చైర్మన్ కొప్పుల వేణారెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి సూర్యాపేట నియోజకవర్గ congress పార్టీ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఆశీస్సులతో తాను మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని చేపట్టానని, తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో తాను ఏనాడు పదవులు కావాలని కోరలేదని ఆయన అన్నారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ నియామకానికి సహకరించిన మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి, జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, సీనియర్ నాయకులు జానారెడ్డి, నల్లగొండ ఎంపీ రఘువీర్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. సూర్యాపేట మార్కెట్లో రైతులకు, కార్మికులకు, దళవాయిలకు తాను ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని అన్నారు. త్వరలోనే మార్కెట్లో అభినందన సభను పెద్ద ఎత్తున నిర్వహిస్తామని అన్నారు. అనంతరం congress పార్టీ నాయకులు మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డిని శాలువాలతో, పూల మాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం మార్కెట్ యార్డులో ధాన్యం, కందుల కొనుగోలును కొప్పుల వేణారెడ్డి పరిశీలించి రైతులతో మాట్లాడారు. సూర్యాపేట మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా గట్టు శ్రీనివాస్, డైరెక్టర్లుగా ధరావత్ వీరన్న నాయక్, దాసరి తిరుమలరావు, నకరికంటి బాలకృష్ణ, పచ్చిపాల వెంకన్న, గోపగాని పేద వెంకన్న, మేడమాలపు దామోదర్ రెడ్డి, are Aarti Keshavulu, Gogula Padma, Chinnoju Narasimhachari, Sheikh Abdul Zarim, Uppala Satyanarayana, Madugula నవీన్లు ప్రమాణ స్వీకారం చేశారు.
ఆయుర్భవ ఇమే శ్రియే పద్మహస్తే పుణ్యసుజాయమానే అభిమన్యమానే
ఆయురాయుర్భవ. సుగంధే వృక్షస్థలే ప్రమోదమానే పుత్రే పౌత్రే
శ్రీవర్ధతాం దీర్ఘమాయుః
అష్టదాయి జగోదాయి ధనదాయి మహాధనే
ధనం మే జుజతాం దేవీం సర్వకామార్థసిద్ధయే.
పుత్రపౌత్రనం ధాన్యం పశు.
అశ్వశ్యామామి.
రమణ జై రమణ. సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం. జై రమణ. పనిచేసిన congress పార్టీ కార్యకర్తలకే దామోదర్ రెడ్డి గారు ఈ ఈ కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యవర్గం ఏర్పాటులో ప్రధాన ప్రధాన భాగం మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చిన్న చిన్న తేడాలతోటి, ఒక విధంగా చెప్పాలంటే మన కార్యకర్తల అలసత్వంతో కొంత మనం నాలుగు వేలతో ఓడిపోవడం జరిగింది. ఈనాడు దామోదర్ గారు గెలిచుంటే ఈ రాష్ట్రంలో అందరికంటే సీనియర్గా ఉండి పెద్ద బాధ్యతలు ఉండేవాడు. సరే, దురదృష్టం కాలే. దాని తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మన ప్రియతమ నాయకులు కుందూరు జానారెడ్డి గారి కుమారుడు కుందూరు రఘువీర్ గారికి పార్లమెంట్ స్థానం టికెట్ ఇస్తే సూర్యాపేట నియోజకవర్గంలో మనం ఓడిపోయింది. అసెంబ్లీలో నాలుగు వేల మూడు వందల ఓట్లతో ఓడిపోతే ఎం ఎంపీకి వచ్చేసరికి డెబ్బై నాలుగు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీ ఈ ప్రాంతంలో only one are Damodar Reddy గారి నాయకత్వంలో ఆనాడు ఎలక్షన్ జరిగినాయి. సింగిల్ హ్యాండ్ మీద ఎలక్షన్ జరగబట్టి పార్లమెంట్లో రఘువీర్ గారికి అత్యుత్తమ మెజార్టీ వచ్చింది. నాకు తెలిసి ఈ telangana రాష్ట్రంలోనే ఒక పార్లమెంట్ ఎన్నికల్లో అంత పెద్ద మెజార్టీ ఇచ్చిన సూర్యాపేట నియోజకవర్గంలో congress పార్టీ కార్యకర్తలు కుదవలేదు. వాళ్ళ వీళ్ళు కొద్దిగా దాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. రెండు టర్న్ రెండు టర్న్లు కూడా ఇలాంటి ఇబ్బందులు చేసి సీటు పోగొట్టుకోవడం జరిగింది. ఇది ఆ ఇవ్వడంతో, ఆ మెజార్టీ ఇవ్వడంతో ఆనాడు ఎన్నికల్లో వచ్చిన అప్పటి వరకే నా పేరు పోయింది, అక్కడ ఆపేసారు. ఫిబ్రవరి ఇరవై మూడు నాడు ఇరవై నాలుగులో ఆ ఎన్నికలతోటి జానారెడ్డి గారు, రఘువీర్ రెడ్డి గారు, ఒక దామోదర్ రెడ్డి గారు ప్రామిస్ చేయడం జరిగింది. ఈ ఎన్నికల అనంతరం వేనారెడ్డి మార్కెట్ చైర్మన్గా సీఎం గారిని ఒప్పించి చేపిస్తామని చెప్పి చేయడం జరిగింది. మనం ఇచ్చిన మెజార్టీకి, ఈ ప్రాంతం సూర్యాపేట నియోజకవర్గం ఇచ్చిన మెజార్టీకే ఇలా పాలకవర్గం ఏర్పడి ఈ పాలకవర్గం ఏర్పడింది కూడా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను. దీంట్లో రఘువీర్రెడ్డి గారు, పెద్దలు జానారెడ్డి గారు, ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు, మన మంత్రివర్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా దీన్ని ఈ ఈ కమిటీని ఒప్పిస్తానికి, ఈ కమిటీని వేస్తానికి ఈ ఏపీయడం జరిగింది. పెద్దలు జానారెడ్డి గారికి అయితేంది, రఘువీర్రెడ్డి ఎంపీ గారికి అయితేంది, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అయితేంది, ఇదంతా ఒక భాగం. వీళ్ళంతా గట్టిగా చేశారు ఈ పాలకవర్గం రావాలని. మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఈ కమిటీ మీద, ఈ పాలకవర్గం మీద, నా మీద ఎన్నో ఆరోపణలు, ఎన్నో తప్పుడు నివేదికలు ఇచ్చినా కూడా అన్నీ ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే అన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఈ పాలకవర్గం ఏర్పడిందని కూడా తెలియపరుస్తున్నాను. ఒకటే ఒకటి ఏంటంటే మేము కోరుకున్న దాంట్లో, మేము అడిగిన దాంట్లో న్యాయబద్ధమైనది వీరన్న నాయక్దే వైస్ చైర్మన్ డైరెక్టర్ అయ్యింది, అది ఒక్కటే తప్ప అదర్వైజ్ మిగతా అంతా మంచిగా జరిగింది. గట్టు శ్రీనివాస సార్ కూడా congress పార్టీ మిత్రుడే, అట్లేం లేదు, మేము దాన్ని తప్పు పట్టట్లేదు. ఓకే, నేను అందరికీ కూడా మరొకసారి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా రైతులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, కార్మికులకు కానీ, ఉద్యోగులకు కానీ, అందరికీ ఎల్లవేళ దడవాయలకు కానీ అందరికీ కూడా మార్కెట్లో, ఈ మార్కెట్ కమిటీలో, మార్కెట్లో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా మేము ముందు, మా పాలకవర్గం ముందుండి అందరికీ కూడా సహకరించి అన్ని కార్యక్రమాలు కూడా నెరవేరుస్తామని కూడా తెలియపరుస్తూ, దాంతోపాటు నా సోదర congress పార్టీ కార్యకర్తలకు, ఈ నియోజకవర్గం సంబంధించిన ఎవరైనా సరే ఈ అర్ధరాత్రి అపరాత్రి నాకు ఆపద వచ్చిందంటే నేను ముందుండే వ్యక్తిని. గత నలభై సంవత్సరాల నుంచి ఎట్లయితే ఉన్నానో అంతకంటే ఇంకా బ్రహ్మాండంగా.